రోమా పత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మీరు మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండాలి.
ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. చెడ్డదానిని అసహించుకొని
చెడ్డదానిని అసహించుకొని
మంచి దానిని హత్తుకొని ఉండుడి.
మంచి అంటే నీ జీవితంలో ఆయనను ప్రేమించేటప్పుడు నీ ప్రేమ ఏ విధముగా ఉండాలంటే నిష్కపట్యమైనదిగా ఉండాలి. హల్లెలూయా. అంతేగాని కొంత చెడును తీసుకొని కొంత మంచిని తీసుకొని ఆయనతో నడుస్తూ ఉన్నాను, నేను ఆయనని ప్రేమిస్తూ ఉన్నానంటే ఆయనకి ఇష్టమైన ప్రేమ కాదు అది. ఆయన నువ్వు ప్రేమించాలంటే చెడ్డదానిని నువ్వేమి చేయాలి? విడిచిపెట్టాలి. చెడ్డదానిని విడిచిపెట్టిన తర్వాత మంచి దానిని హత్తుకొని ఆయనతో నడవడమే ఆయనను ప్రేమించడం అని ఆయన మాట్లాడుతున్నారు. హల్లెలూయా. ఈరోజు మనం ఏమి చేస్తూ ఉన్నాం? నేను రక్షింపబడ్డాం, కానీ కొన్ని కొన్ని పాపాలు విడిచిపెట్టాం. నిన్ను రక్షింపబడ్డాను, కానీ ఈ శరీరాశ నేత్రాశ జీవపడ్డామని ప్రేమించడం వదిలిపెట్టాం. నేను ప్రేమిస్తూ ఉన్నాను, కానీ అన్యాయమైన అక్రమమైన ధనాన్ని సంపాదించుకోవడం మనం వదిలిపెట్టాం. నేను దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాను, కానీ వ్యర్థమైన తిళ్ళు వ్యర్థమైన తిరుగుళ్ళు తిరగకుండా మనం ఉండం. అవి ఒక్కన ప్రక్కన పెట్టుకుంటాము, ఓ పక్కన మంచిదానిని పెట్టుకొని మనం మధ్యలో నిలబడి మనము దేవునితో నేను నడుస్తూ ఉన్నాను, దేవుని ప్రేమిస్తూ ఉన్నాను అని అవగాహన కలిగి ఉంటూ ఉన్నాం. అందుకే ఆయన మాట్లాడుతున్నారు, ఆయనను ప్రేమించేటప్పుడు ఎలాంటి ప్రేమ కలిగి ఉండాలంటే నిష్కపట్యమైన ప్రేమను కలిగి ఉండాలి. చప్పట్లు కూడా దేవాది దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఎందుకనంటే ఆయన నిజముగా నిన్ను ప్రేమించి నీ కోసం ప్రాణం పెట్టాడు కాబట్టి, మంచిదేదో ఆయన నీకు చూపించారు కాబట్టి. ఏమిటి ఈ లోకంలో మంచిదనంటే ఆయన వాక్యము, ఆయన పరిశుద్ధాత్మ దేవుడు మంచివాడు. హల్లెలూయా. ఆయన నువ్వు హత్తుకోవాలి. ఆయన నువ్వు హత్తుకోవాలి అని అంటే మొదట ఆ చెడ్డదాన్ని నువ్వు విడిచిపెట్టాలి. ఏమిటి చెడ్డది? ఈ లోకాశలు చెడ్డవి. ఆ యొక్క ఈ లోకంలో ఉన్నది ప్రతిదీ కూడా చెడ్డది. ఈ లోకంలో అవిశ్వాసులతో తిరగడము చెడ్డతనం. ఈరోజు అవిశ్వాసులతో తిని త్రాగడము చెడ్డతనం. కానీ దేవుడు అంటూ ఉన్నారు, నన్ను ప్రేమించాలంటే నా ఆజ్ఞల ప్రకారంగా నడవాలి. నా ఆజ్ఞల ప్రకారంగా నడిచేటప్పుడు ఏమి చేయాలంటే చెడ్డదానిని విడిచిపెట్టి మంచి దానిని హత్తుకొని అప్పుడు ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడవాలి. అది నిజమైన ప్రేమ అంటూ ఉన్నారు. హల్లెలూయా.